ఘట్కేసర్ పాడి గేదె పద్దెనిమిది వేల రూపాయలు. బాబా ఆంజనేయులు శివయ్య ఘట్కేసర్ పాడి గేదె పదమూడు వేల రూపాయలు. శ్రీమతి గ్యార ఎల్లమ్మ ఎక్స్పైర్డ్ ఎట్టయ్య ఘట్కేసర్ పాడి.
రైతులు కూడా ఈరోజు రైతు బంధు కానీ, రైతు బంధు అంటే ఇప్పుడు రైతు ఏం పెట్టిండు, రైతు భరోసానా? రైతు భరోసా రాలేదు. నాట్లు వేసినాము, నాట్లు వరి కోయడానికి వరి కోయడానికి వచ్చినాయి. ఇప్పటి వరకు రైతు రైతు భరోసా రాలే, రైతు రుణమాఫీ కాలే. దయచేసి ఈ వేదిక ద్వారా చైర్మన్ గారికి, చైర్మన్ గారు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు రైతుల పక్షాన. రామరెడ్డి గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ధర్నా చేస్తే ధర్నా నేను మీతో కూర్చుంటా అని చెప్పిండు. అట్లా పార్టీలకు అతీతంగా ఆయన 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 కూడా నేను అభినందిస్తూ, ఏదేమైనా కూడా మన దురదృష్టం ఏంటంటే ఇక్కడ పోరాటం చేస్తూ ఉంటే కొన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి. కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తుంటారు. ఎవరు ఏం చెప్పినా సరే దీని మీద రైతులకు రైతు రుణమాఫీ అయ్యేంత వరకు, రైతు భరోసా ఇచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. పోలీసులు దయచేసి మీరు ఇది రైతుల మీటింగ్ కాబట్టి రాజకీయాలు చేసినప్పుడు రాజకీయాల మీటింగ్ ఇంత పోరాటం చేసుకోండి, లేకపోతే అరెస్ట్ చేయండి. కానీ ఇది రైతుల కోసమే మాట్లాడుతున్నాం కాబట్టి మీరందరూ రైతులు కూడా ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీ రైతుల గురించి. ఈ హామీ మన ఘట్కేసర్లో నెరవేర్చకపోవడం మాత్రం ఒక దురదృష్టం. రైతుల పక్షాన పోరాటం తెలియజేస్తూ మంచి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఘట్కేసర్ సొసైటీలో కావచ్చు, మొత్తం కావచ్చు, వెంటనే చెల్లించాలని చెప్పి నేను వాళ్ళ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రి. రెండో డిమాండ్ చేస్తున్నా, ఇవాళ కోఆపరేటివ్ బ్యాంకులలో ఇవాళ తొమ్మిది శాతానికి మేము కమర్షియల్ బ్యాంకులు తెచ్చుకొని ఏడు శాతానికి మేము రుణం ఇస్తున్నది. అంటే కోఆపరేటివ్ వ్యవస్థ కాబట్టి గొప్ప ఉంది కాబట్టి ఈ కోఆపరేటివ్ వ్యవస్థకి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీని తక్షణమే ఎప్పటికప్పుడు చెల్లించమని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నా. మూడోది, సరిగ్గా రైతులకు ఇరవై రూపాయల బోనస్ అవంతా తర్వాత విషయం, కానీ కానీ రైతుతో గోకునే ప్రయత్నం చేయకండి, రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. ఇవాళ రైతు బంధు ఉంది, మీరేం చెప్పిండు? వెయ్యికి ఐదు వేలు ఏం తీసాది, సంవత్సరానికి ఎకరానికి పదివేల రూపాయలు ఏం తీసాది, నేను వస్తే పదిహేను వేలు చూపిస్తా అని చెప్పి, కౌలు రైతు కూడా ఇస్తా అని చెప్పి, ఏ భూములైతే కలిగి ఉన్న యజమాని వ్యవసాయం చేయకపోతే కౌలు తీసుకుని రైతులు కూడా ఇస్తా అని చెప్పి మీకు తెలుసు. చివరికి రైతు దగ్గర కూలీ చేసే రైతు పిల్లలు కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పింది. మనం చెప్పి ఆయన చెప్పింది. ఇవాళ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై పైచీలకు సమస్యలు ఏవైతే చెప్పిండో కవాటి గురించి అడుగుతుంది తప్ప మన ఒక్క మాట కూడా పొల్లు పోకుండా వాళ్ళు చెప్పండి మనం అడగట్లేదు అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ మీరు అనుకుంటారు ఆయన ఒక మాట చెప్పిండు, ఏదో మోసం చేయొచ్చు, మోసం చేస్తావు ఒక్కరోజు చేస్తావు, ఒక్కసారి చేస్తావు, ఎక్కడ ఏ కాలం చేయలేవు. కాబట్టి ఇచ్చిన మాటలు మళ్ళొకసారి చదువుకో, ఇచ్చిన హామీలు మళ్ళొకసారి చదువుకొని ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నా. రైతు బంధు విషయంలో ఇస్తావా లేదా? ఇప్పుడు నువ్వు మన రుణమాఫీ అన్నావు, ఇప్పుడు రెండో పంట వస్తుంది ఆల్మోస్ట్, రెండో పంట రెండింటికి వస్తే పదమూడు వేల కోట్లు అవుతుంది. నువ్వు పదిహేడు వేల కోట్లు ఇచ్చినా అని చెప్పి అది కూడా నమ్మకం లేదు. ఏడు కోట్లు పదిహేడు వేల కోట్లు ఇచ్చినావా, పన్నెండు వేల కోట్లు ఇచ్చినావా, ఎవరి దగ్గర లెక్కలేదు. ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ డిపార్ట్మెంట్ దగ్గర లెక్కలు లేవు. సీఎంఓ ఆఫీస్ దగ్గర వెలువడ్డ రెండు పత్రికా ప్రకటన తప్ప నిజమైన లెక్కలు ఇప్పటిదాకా లేవు. నిజంగా చెప్పాలంటే ఇవాళ ఆ రైతు బంధువు రావాల్సిన పైసలు అన్ని కలిపి ఇచ్చే గవే ఇవ్వచ్చు తప్ప ఒక సింగిల్ పైసా ఎక్కువ రాలే. దాడుగోలు చేసే ప్రయత్నం, టీవీని బంద్ చేసే ప్రయత్నం చేస్తే తెలంగాణ రైతాంగం కానీ తెలంగాణ ప్రజలు కానీ గంత ఎడ్డోళ్ళు అని అనుకోకు సుమా. అన్ని విషయాలు అర్థమవుతాయి. సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టేటువంటి శక్తి సత్తా రైతాంగానికి ఉంటుంది. కాబట్టి రైతులకు మోసం చేయకుండా రైతులకు ఇచ్చిన హామీల ప్రకారంగా గతంలో ఇచ్చిన అన్ని కూడా చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.